జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన శ్రీ నాగబాబు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను కూడా భీమ నియోజకంలో ఒక ఇన్ఛార్జ్ గా ఉన్నాను సీట్ ఆశించాను సీటు ఇవ్వడానికి మన పొత్తులో భాగంగా కొన్ని కారణాల వల్ల అది టీడీపీ పార్టీకి వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులు బాధపడ్డాను కానీ నిజంగా ఇక్కడికి వచ్చి పని చేశాక అక్కడ నాకు కనుక సీటు ఇచ్చి ఇచ్చి ఉంటే ఇక్కడ నేను ఎందుకు లేదని అక్కడ బాధపడేవాడిని అలా లేకుండా నాకు పిఠాపురంలో ఒక మంచి ఎలక్షనీ అనే కోఆర్డినేటర్ గా నన్ను నియమించినందుకు నమ్మినందుకు నా అధ్యక్షులు నా గురుదేవైన పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా ఇక్కడ ఉండి నువ్వు చెయ్యి నేను చూసుకుంటానని చెప్పి నా తెలియవేసిన శ్రీ నాగబాబు గారికి అజయ్ గారికి మర్రెడ్డి శ్రీనివాస్ గారికి అదే విధంగా ముందు గాజువాకలో గత ఎన్నికల్లో మేము తప్పు చేశాం అంటే అప్పుడు కూడా ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి ఓటే సిద్ధంగా ఉన్నారు కానీ వాళ్ళని బూత్ వరకు తీసుకొచ్చి బూత్ లో సక్రమైన ఎన్నికలు జరగడానికి మాకు ఒక ప్రక్రియ లేకపోవడం వల్ల మేము తప్పు చేసాం దానిని మీరు అర్థం చేసుకుని దాదాపు యాభై మంది బూత్ ఎజెండాతో మాట్లాడి గాజుబాగ్ లో ఆ తప్పుని సరి చేసుకుని ఇక్కడ ఏ విధంగా మనం ఉండాలి ఓటు వేయడానికి వచ్చే ఓటర్ ని స్వచ్ఛందంగా మనసులో ఉన్న గుర్తుకి ఓటేసే విధంగా మనం ఎలాంటి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి స్టడీ చేసి మీ అందరికీ నేను చెప్పడం జరిగింది దాన్ని మీరు అర్థం చేసుకుని ఏ విధంగా ఎలక్షన్ చెయ్యాలి అని చెప్పని చేసి చూపించిన ప్రతి ఒక్క జన సైనికుడికి బూత్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలో టెంట్ వేసుకుని మంచిది అందించిన ప్రతి ఒక్క జన సైనికుడికి స్లిప్ ఇచ్చిన ప్రతి జన సైనికుడికి ఓటు వేయాలని చెప్పి అవగాహన కల్పించిన ప్రతి ఊరు పెద్దకి ప్రతి వీర మహిళకి నేను మనస్ఫూర్తిగా పాదేస్తున్నా ఎప్పుడూ ఉన్నారు జనసేన పార్టీకి వేయడానికి కానీ ఓటు వేయించే ప్రక్రియ అనేది ఈ రోజు మనం అర్థం చేసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవాలి కానీ మీ అందరికి తెలియని ఒక విషయం ఉంది ఎక్కడ తగ్గాలో మాత్రమే కాదండి ఎక్కడ తొక్కాలో కూడా తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తొక్కిన తొక్కుడికి వైసీపీ ప్రభుత్వం ఏదైనా ఉందో అది గొప్ప కూలిపోయింది వాళ్ళ నోట్లోంచి ఓటమి భయంతో మాటలు బయటకు వస్తున్నాయి నిజంగా ఎర్ర కాని ఎర్ర తుండు చూపించి మొత్తం పిఠాపురాన్ని ఎరుపెక్కించి వైసీపీకి పిచ్చెక్కించిన ప్రతి ఒక్క జన చిన్న పిల్లవాడి నుంచి పెద్దవారి వరకు కూడా ఎందుకంటే మనం ఎక్కడ కూడా రూల్స్ అధికండి పార్టీ కండువా గాని పార్టీ సింబల్ గాని పార్టీ అధ్యక్షుడి పేరు గాని లేదు పార్టీకి సంబంధించిన సింబల్ గాని చూపిస్తే అప్పుడు తప్పు కానీ ఎర్రతుందనేది నాగబాబు గారు చెప్పినట్టు ఒక శ్రామికుడికి చిత్రం ఒక సామాన్యుడికి చిహ్నం చెమట పడితే ఆ చెవట సేత్యం అనేది ఎర్రతుండు పీల్చుకుంటుంది పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మీ బాధల్ని పీల్చుకుంటున్నారో ఆ ఎర్రతుండు కూడా చవటని పీల్చుకుంటుంది కాబట్టి ఒకటే చెప్తున్నాను మీరందరూ మీ పవన్ కళ్యాణ్ గారి కోసం చెవట చిందించారు రేపు మీకోసం పవన్ కళ్యాణ్ గారు రక్తం చిందించడానికి కూడా వెనకాలనిచ్చినందుకు ఇంత అద్భుతమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు ఈ రోజు భోజనం దొరకక కాదండి కానీ మా బాధ్యత నాగబాబు గారు ఎలక్షన్ అయిపోయిన వెళ్ళిపోవడం కాదు మనం ఉండాలి ఉండి అధ్యక్షుడు సూచించిన విధంగా మన కోసం బూతులో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఆ రోజు మనం భోజనం అందించామో లేదో పక్కన పెడితే ఈ రోజు నేను అందించాలి అని చెప్పని స్వయంగా ఆయనే తయారు చేపించి పవన్ కళ్యాణ్ గారి తరఫున భోజనం తీసుకొచ్చారు అది నిజంగా నేను ఒకటే చెప్తాను తిరుపతి హుండీలో ఏ విధంగా అయితే ముడుపులేస్తాము అంతే పవిత్రతతో పిఠాపురం ప్రజలు మొక్కుకుని మరి ఏ మొక్క మాత్రం వేస్ట్ కాదు ప్రతి ఓటు కూడా సీరియస్ మరి లోపం ఉంది నాలుగో తారీఖు మిగతా విషయాలు కాబట్టి అందరికి మరొకసారి నమస్కరించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే అధ్యక్షుడు పవన్ గారికి పెద్దలు నాగబాబు గారికి పిఠాపురం ప్రజలకి జనసైనికులకి సైనికులకి వీరమాయలకి మరొకసారి నమస్కారం తెలియజేసుకుని సేవ తీసుకుంటాను జై జనసేన జై